తెలుగుదేశం పార్టీలో ఈసారి యువ రక్తం ఉరకలు పెట్టబోతోంది. ఈసారి ఎన్నికల్లో ముఖ్యమంత్రి చంద్రబాబు తనయుడు లోకేష్ కూడా ఎన్నికల్లో పోటీ చేయడం ఖాయం. నియోజకవర్గం ఏదో ఇంకా ఖరారు కాకపోయినా ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీకి లోకేష్ రెడీ అయ్యారు. రాయలసీమలో టీడీపీ అధినేత తనయుడితో పాటు డిప్యూటీ సీఎం కేఈ కృష్ణమూర్తి తనయుడు కూడా ఈసారి బరిలో నిలవనున్నారు. వయోభారం కారణంగా కేఈ కృష్ణమూర్తి ఈసారి ఎన్నికల్లో పోటీ చేయడం లేదు. ఆయన తనయుడు కేఈ శ్యాంబాబుకు పత్తికొండ టికెట్ ఖరారైందని ప్రచారం జరుగుతోంది. చిత్తూరు జిల్లా శ్రీకాళహస్తి ఎమ్మెల్యే మాజీ మంత్రి బొజ్జల గోపాలకృష్ణారెడ్డి అనారోగ్యంతో ఉన్నారు. ఈ కారణంగానే ఆయన మంత్రి పదవికి దూరం కావాల్సి వచ్చింది. తండ్రి స్థానంలో ఈసారి తాను పోటీ చేయాలని కుమారుడు సుధీర్ రెడ్డి ఆసక్తితో ఉన్నారు. సుధీర్ రెడ్డి ఇంకా నియోజకవర్గంపై పూర్తి స్థాయిలో పట్టు తెచ్చుకోలేదనే ప్రచారం ఉండడంతో హైకమాండ్ ఎలా స్పందిస్తుందోననే ఆసక్తి సర్వత్రా వ్యక్తమవుతోంది. నగరిలో దివంగత నేత గాలి ముద్దు కృష్ణమనాయుడు పెద్ద కుమారుడు భాను టికెట్ ఆశిస్తున్నారు. ఆయనే నియోజకవర్గంలో పని చూసుకుంటున్నారు. అనంతపురం జిల్లాలో మంత్రి పరిటాల సునీత కుమారుడు శ్రీరామ్ కుమారుడు ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావాలన్న పట్టుదలతో ఉన్నారు. సునీత ప్రస్తుతం రాప్తాడు నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఈసారి కూడా ఆమెను అక్కడ కొనసాగించాలన్న యోచనలో పార్టీ అధిష్టానం ఉంది. తనకు మరో నియోజకవర్గంలో అవకాశం ఇవ్వాలని శ్రీరామ్ కోరుతున్నారు. కళ్యాణదుర్గం నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్న హనుమంతరాయ చౌదరి వయోభారంతో ఉన్నారు. అక్కడ ఆయన కుమారుడు టికెట్ ఆశిస్తున్నారు. అనంతపురం జిల్లాలోనే జేసీ బ్రదర్స్ ఇద్దరూ ఈసారి ఎన్నికల్లో పోటీ చేయడం లేదు. ఎంపీగా దివాకర్ రెడ్డి కుమారుడు పవన్ రెడ్డి, తాడిపత్రి ఎమ్మెల్యేగా జేసీ ప్రభాకర్ రెడ్డి కుమారుడు అస్మిత్ రెడ్డి బరిలోకి దింపాలని దాదాపుగా నిర్ణయించుకున్నారు. దీనికి టీడీపీ అధినేత కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు చెప్తున్నారు. కర్నూలు జిల్లాలో రాజ్యసభ ఎంపీ టీజీ వెంకటేష్ తనయుడు భరత్ కర్నూలు అసెంబ్లీ సీటు కోసం ఎప్పటి నుంచో గట్టి ప్రయత్నాల్లో ఉన్నారు. సిట్టింగ్ ఎమ్మెల్యే ఎస్వి మోహన్ రెడ్డిని మార్చి తనకు అవకాశం ఇవ్వాలని ఆయన కోరుతున్నారు. తనకే టికెట్ కావాలని మోహన్ రెడ్డి కూడా గట్టి పట్టుబడుతుండటంతో కర్నూలు రాజకీయం ఆసక్తికరంగా మారింది. గుంటూరు జిల్లా నరసరావుపేట ఎంపీ రాయపాటి సాంబశివరావు వయోభారం కారణంగా ప్రత్యక్ష ఎన్నికలకు దూరం కానున్నారు. ఆయన కుమారుడు రంగారావు ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చేందుకు ప్రయత్నిస్తున్నారు. మాచర్ల, గుంటూరు పశ్చిమ నియోజకవర్గాలపై వారు దృష్టి పెట్టారు. రాయపాటి పోటీ చేయకపోతే వారి కుటుంబానికి ఓ చోట అవకాశం కల్పించడం ఖాయమే కావచ్చు. అది ఎక్కడా అనేది తేలాల్సి ఉంది. దివంగత టీడీపీ సీనియర్ నేత లాల్ జాన్ బాషా కుటుంబ సభ్యులు కూడా ఈసారి పోటీ చేసేందుకు సిద్ధమవుతున్నారు. జియావుద్దీన్ కుమారుడు గయాదుద్దీన్ గుంటూరు ఒకటి నుండి గుంటూరు ఒకటి టికెట్ను ఆశిస్తున్నారు. స్పీకర్ కోడెల శివప్రసాదరావు తనయుడు శివరాం కూడా పోటీకి ఆసక్తితో ఉన్నారు. ఆ జిల్లాలో తాను ప్రాతినిధ్యం వహిస్తున్న సత్తెనపల్లితో పాటు గతంలో ప్రాతినిధ్యం వహించిన నరసరావుపేట అసెంబ్లీ సీటు వ్యవహారాలు కూడా కోడెలే చూస్తున్నారు. ఈ రెంటిలో ఒకచోట అయినా మరోసారి పోటీ చేయనున్నారు. రెండో చోట అవకాశం వస్తుందని శివరాం ఆశిస్తున్నారు. కానీ ఆ పరిస్థితి లేదని టీడీపీ వర్గాలు చెప్తున్నాయి. కృష్ణా జిల్లాకు చెందిన దివంగత మాజీ మంత్రి దేవినేని నెహ్రూ తనయుడు అవినాష్ గుడివాడలో కొడాలి నానిపై పోటీకి సిద్ధమవుతున్నారు. గోదావరి జిల్లాల్లోనూ వారసుల హవా ఎక్కువగానే ఉండనుంది. తుని స్థానంలో ఆర్థిక మంత్రి యనమల రామకృష్ణుడు కుమార్తె దివ్య పేరు కూడా ఈసారి విస్తృతంగా ప్రచారంలోకి వస్తుంది. ఇక్కడ గత ఎన్నికల్లో ఆయన సోదరుడు కృష్ణుడు పోటీ చేశారు. రాజమహేంద్రవరం లోక్సభ స్థానం నుంచి ఎంపీ, సినీ నటుడు మురళీమోహన్ కోడలు రూప పేరు బాగా ప్రచారంలోకి వచ్చింది. అమలాపురం లోక్సభ అభ్యర్థిగా ఈసారి లోక్సభ మాజీ స్పీకర్ దివంగత బాలయోగి కుమారుడు హరీష్ పేరును చంద్రబాబు పరిశీలిస్తున్నారని చెప్తున్నారు. వారు చిన్నపిల్లలుగా ఉన్నప్పుడే బాలయోగి హెలికాప్టర్ ప్రమాదంలో మృతి చెందారు. కోనసీమ ప్రజలకు ఆరాధ్యుడిగా ఉన్న బాలయోగి కుటుంబం నుంచి ఇంకెవరూ రాజకీయాల్లో లేరు. గత ఎన్నికల సమయానికి కూడా వారు పోటీకి అర్హత సాధించే వయసుకు రాలేదు. ఈసారి మాత్రం అవకాశం ఖాయమని టీడీపీ వర్గాలు చెప్తున్నాయి. దివంగత సీనియర్ నేత బోళ్ల బుల్లిరామయ్య మనవడు రాజీవ్ పేరు ఏలూరు లోక్సభ స్థానానికి గట్టిగానే వినిపిస్తోంది. Eluru sitting M P Maganti Babu Kaikaluru assembly స్థానం నుంచి పోటీ చేస్తారని చెప్తున్నారు. అయితే ఆయన కుమారుడు మాగంటి రామ్జీ కూడా బరిలోకి దిగాలన్న ఆసక్తితో ఉన్నారు. రామ్జీని తన రాజకీయ వారసునిగా మాగంటి బాబు ప్రకటించారు కూడా. ఇక వైసీపీ నుంచి టీడీపీలో చేరిన ఎమ్మెల్యేలు వరుపుల సుబ్బారావు వారసుడు వరుపుల రాజా, జ్యోతుల నెహ్రూ కుమారుడు నవీన్ కూడా పోటీ చేయడానికి సిద్ధమవుతున్నారు. శ్రీకాకుళం జిల్లాకు చెందిన సీనియర్ ఎమ్మెల్యే గౌతు శ్యామసుందర్ శివాజీ వచ్చే ఎన్నికల్లో తాను పోటీ చేయనని ముందే చెప్పేశారు. ఈసారి పలాసలో ఆయన శిరీష బరిలో ఉండనున్నారు. ఆమె ప్రస్తుతం శ్రీకాకుళం జిల్లా టీడీపీ అధ్యక్షురాలిగా వ్యవహరిస్తున్నారు. నందమూరి బాలకృష్ణ కుటుంబం రెండో అల్లుడు భరత్ విశాఖ మాజీ ఎంపీ ఎంవీవీఎస్ మూర్తికి మనవడు. విశాఖ ఎంపీ సీటుకు ఆయన పేరు ప్రచారంలో ఉంది. అందరికీ అవకాశాలు దక్కకపోవచ్చు, కానీ మెజార్టీ యువరక్తం మాత్రం ఈసారి బరిలో ఉండబోతోందన్నది మాత్రం స్పష్టమవుతోంది.